ఆది అపోస్తుల ఉపదేశ క్రమము ద్వారా వెలిగించబడి దేవుని ఏడు దైవిక స్వభావాలు, పరిశుద్ధాత్మ యొక్క ఏడు దైవిక స్వభావాలను పొంది నువ్వు పరిశుద్ధ స్థలములో నువ్వు ఆరాధించగలిగితే తదుపరి స్థానం ఏంటో తెలుసా? అది చూడండి, అక్కడ ఆగు. ఇది అతి పరిశుద్ధ స్థలానికి దీనికి మధ్యనున్న తెర. ఇది కాస్తంత చినిగిందనుకో, ఒక మర్మం చెప్తాను వినండి. ఈ తెర లోపలికి ఎవడు వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ దేవుడు నివాసం చేస్తున్నాడు. సంవత్సరానికి ఒక్కమారు మాత్రమే ప్రధాన యాజకుడు వెళ్ళాలి. వెళ్ళే ముందు తన కోసం తను ప్రాయశ్చిత్తం చేసుకొని ప్రజల కొరకు ప్రాయశ్చిత్తం చేయటానికి అక్కడికి వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళేవాడు ఏమైనా లోపం కలిగినవాడైతే పోతాడు, మళ్ళీ తిరిగి రాడేక. ఆ అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళటానికి ఈ మూడు అనుభవాలు రావాలి. అక్కడ క్షమించబడాలి, ఇక్కడ ఆది అపోస్తల ఉపదేశ క్రమానికి రావాలి, ఇక్కడ దేవుని ఏడు దైవిక స్వభావాలతో నింపబడాలి. నెక్స్ట్ దేవునిని మనసారా సేవించాలి. నువ్వు సేవిస్తుంటే ఆయన ఆగ్రహించి సంబరపడిపోయి కార్యాలు చేయాలి. అలాంటి సేవ, అలాంటి ఆరాధన ఇక్కడ జరగాలి. అది దాటి ఇక్కడికి రావాలంటే నీ అంతటి నువ్వు రాకూడదు. తెర సినగాలి. చెప్పండి చెప్పండి చెప్పాలి. తెర చినగాలి. యేసు క్రీస్తు అనే శరీరము శరీరమును తెర సినిగింది అని బైబిల్ హెబ్రీ పత్రికలో రాశాడు. యేసయ్య సిలువలో మరణించినప్పుడు ఈ తెర చినిగింది. అయితే ఒక మర్మాన్ని గుర్తుంచుకోండి, ఆ తెర యొక్క మందం పద్దెనిమిది అంగుళాలు, ఎవ్వడు చింపలేడు. అయితే ఆ తెర కూడా చిరిగిన విధానం ఏంటో తెలుసునా? కింద నుండి పైకి చిరగల, పై నుండి కిందకి తిరిగింది. ఆ దేవాలయపు తెర పై నుండి కిందకి తిరిగింది, రెండుగా అయిపోయింది. ఇప్పుడు ఈ మూడు అనుభవాల్లోనికి క్రైస్తవుడు రాగలిగితే, అక్కడ ఆవరణములో క్షమించబడిన అనుభవం, ఇక్కడ ఆది అపొస్తలుల ఉపదేశ క్రమాన్ని నేర్చుకొని దేవుని పరిశుద్ధాత్మ దేవుని ఏడు దైవిక స్వభావాలు కలిగి ధూపవేదిక దగ్గరకు వచ్చి దేవునిని ఆరాధించి ఆగ్రహించగలిగిన అనుభవానికి నువ్వు రాగలిగితే నెక్స్ట్ లెవెల్ ఏంటో తెలుసునా?
అతి పరిశుద్ధ స్థలం. హల్లెలూయా. ఎక్కడికి వచ్చేది ఎందుకంటే అక్కడేమో క్షమించబడటానికి రావాలి. ఎక్కడికి? ఎక్కడికి ఎందుకు రావాలి? ఆయనను సేవించటానికి, ఆరాధించటానికి. ఎక్కడ మరి అతి పరిశుద్ధ స్థలంలోకి ఎందుకో తెలుసా? సేవించటానికి కాదు. గుర్తుంచుకో, గుర్తుంచుకో, సేవించటానికి కాదు. అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చేది ఎందుకో తెలుసా? ఆయనతో సహవాసం చేయటానికి. ఇక్కడికి వచ్చి నువ్వు ఆయన్ని సేవించిన అవసరం లేదు. ఆయన్ను ఆయనతో ఆయనతో సహవాసం చేయటమే. ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయనతో సహవాసం చేయటానికి ఇక్కడికి రావాలి. ఇక్కడికి రావాలంటే పరిశుద్ధాత్మని యొక్క ఏడు దైవిక స్వభావాలు, ఆది అపోస్తల ఉపదేశక్రమం అనే పన్నెండు రొట్టెలు, ధూప వేదిక దగ్గర ధూపం వేయగలిగిన అభిషేకం, ఇవన్నీ ఉంటే ఆయనతో సహవాసం చేయగలిగిన కృప దొరుకుతుంది. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఆవరణము నీకు క్షమాపణిచ్చింది, పరిశుద్ధ స్థలం నిన్ను దేవునిని సేవించేటట్టు చేసింది, అతి పరిశుద్ధ స్థలం నీవు ఆయనతో సహవాసం. అది అది ఆవరణ భక్తి, అట్టడుగు స్థాయి భక్తి. క్షమాపణ, మారు మనసు, బాప్తిస్మం అట్టడుగు స్థాయి భక్తి. మధ్యస్థాయి భక్తి ఉపదేశ క్రమం నేర్చుకొని దేవుని ఏడు ఆత్మల స్వభావాలు పొందుకొని ధూప వేదిక దగ్గర నిత్యము సేవించగలిగిన కృప కలిగి ఉండటం మధ్యస్థాయి భక్తి. పరిపూర్ణ స్థాయి భక్తి అంటే తెలుసునా? దేవునితో సహవాసం చేయటం. ఆదాము ఏదేనులో కోల్పోయిన దేవుని సహవాసాన్ని పునరుద్ధరించటం. ఆదాము ఏదేనులో ఏ విధంగా ప్రతిక్షణం దేవునితో కలిసి అడుగులు వేశాడో అదే విధంగా నీవు దేవునితో కలిసి ప్రతిక్షణం ప్రతిక్షణం ఆత్మచేత నడిపించబడటం, ఆయనతో కలిసి ఉండటం, ఆయనతో కలిసి జీవించటం, ఆయనతో సమ్మిళితం అయిపోవటం, ఆయన నీలో నీవు ఆయనలో మిక్సింగ్ అయిపోవటం, ఇది పరిపూర్ణ స్థాయి భక్తి. అయితే పరిపూర్ణ స్థాయి భక్తిలో దీపస్తంభాన్ని గురించి మీకు చెప్పాలి. ఆ దీపస్తంభమును గురించి రాయబడినప్పుడు ఒకసారి ఆ దీపస్తంభాన్ని చూపించున్నాను. ఆ దీపస్తంభం మూడు భాగాలు, అవి చూపించు. మూడు భాగాలు. కింద భాగం దీపస్తంభం మూడు భాగాలు. ఒకటి పాదం, అదేంటి పాదం. రెండోది ఆ పాదము నుండి స్ట్రైట్గా ఒకటి పైకి వెళ్ళిపోతుంది చూడండి, పాదములో నుండి పై వరకు ఎదిగింది ఒకటి, ఒకటి పాదములో నుండి పైకి వచ్చింది, దానిని ఏకాండము అంటారు. ఏంటంటే ఏకాండం. అది రెండో భాగం దీపస్తంభములో. ఆ దీపస్తంభానికి అటు మూడు ఇటు మూడు కొమ్మలున్నాయి. ఆ కొమ్మలను ఇటు మూడు కొమ్మలను అటు మూడు కొమ్మలను ప్రకాండములు అంటారు. చెప్పండి, దీపస్తంభం మూడు భాగాలు. ఒకటి పాదం, రెండు ఏకాండము, కింద నుండి పాదం నుండి ఒకటి వచ్చింది, దాన్ని ఏమంటారు? ఏకాండం. మూడోది ప్రకాండాలు. ఈ మూడు దేనికి ప్రతీక అంటే, అదిగో పాదము ప్రభువైన యేసుక్రీస్తునకు ప్రతీక. ఆ ప్రభువైన యేసుక్రీస్తులో ఉన్న జీవాన్ని పొందుకున్నవాడు అపొస్తలుడు, అపొస్తలుడు, ప్రవక్త, యాజకుడు. ఆ పాదములో ఉండి ఒక కొమ్మంది చూశారు, ఏకాండం. అది ఎవరో తెలుసా? దైవజనునికి ప్రతీక. ఆ దైవజనుల్లో నుండి ఇటు మూడు కొమ్మలు అటు మూడు కొమ్మలు ఉన్నాయి చూడు. ఈ కొమ్మలేంటో తెలుసా? ఈ కొమ్మలేంటో తెలుసా? విశ్వాసికి సంకేతం. పాదమయ్యున్న క్రీస్తులో జీవాన్ని దైవజనుడు పొందాలి. దైవజనుడు పొంది ఆ జీవాన్ని సంఘానికి సప్లై చేయాలి. దీపస్తంభం నేర్పుతున్న మర్మం ఇది. అయితే ఈ దీపస్తంభం గురించి మీతో మాట్లాడేటప్పుడు ఆ దీపస్తంభములో ఇటుపక్క మూడు కొమ్మలు అటుపక్క మూడు కొమ్మలు ఉన్నాయి కదా. ఈ మూడు మూడు ఆరు కొమ్మలకి మూడేసి కలశాలు ఉన్నాయి. ఏంటి? మూడు కలశాలు, మూడు కలశాలు కనపడతాయి. ప్రతి కొమ్మకి మూడు కలశాలు ఉంటాయి, మూడు రౌండ్లు ఉంటాయి. కానీ మధ్యలో ఉన్న ఏ కాండానికి నాలుగు కలశాలు ఉన్నాయి. అదంతా బైబిల్లో ఉన్నాయి, రిఫరెన్స్లు చెప్తాను. అంటే ఒక కొమ్మలో ఉండవలసిన కలశములెన్ని? బాదము యొక్క కలశములెన్ని? మూడు అనొచ్చుగా. ఎన్ని? మూడు. మధ్యలో ఉన్న ఏకాండానికి ఉన్న కలశములెన్ని? నాలుగు. ఆ ఒక్క రిఫరెన్స్ చూడండి.
నిర్గమకాండం ఇరవై ఐదు ముప్పై నాలుగు.
మరియు దీపవృక్ష ప్రకాండములో బాదము రూపమైన నాలుగు కలశములను వాటి మొగ్గలను వాటి పువ్వులను ఉండవలెను. దీపవృక్ష ప్రకాండము నుండి నిగుడు ఆరు కొమ్మలకు దాని రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గ చొప్పున ఉండవలెను. వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండమగును.
దేవునికి స్తోత్రం చెప్పండి. మధ్యలో ఉన్న దైవజనునికి ప్రతీకగా ఉన్న ఏకాండములోనేమో నాలుగు కలశాలు ఉండాలి. కొమ్మలలో ఉన్న అటు మూడు ఇటు మూడు కొమ్మల్లో ఎన్ని కలశాలు ఉండాలి? మూడు. చెప్పండి, దీని అర్థం ఏంటో తెలుసునా? కనీసం పాపక్షమాపణ పొంది శిలువ రక్తము ద్వారా రక్షింపబడి బాప్తిసం పొంది ఆది అపోస్తల ఉపదేశ క్రమము నేర్చుకున్న ప్రతి వాళ్ళు కూడా దేవుని ఏడాత్మలను పొందటానికి ముందు కనీసం నాలుగు పరిపూర్ణతలు ఉండాలి. దైవజనుల్లోనైతే నాలుగు పరిపూర్ణతలు ఉండాలి, విశ్వాసిలోనైతే మూడు పరిపూర్ణతలు ఉండాలి. కొమ్మలలో మూడు కలశాలు, ఏకాండములో నాలుగు. ఒక దైవజనుడు నాలుగింటిలో పరిపూర్ణుడైతే కొమ్మలకు జీవాన్ని ఇవ్వగలుగుతాడు. ఒక విశ్వాసి కనీసం మూడింటిలో పరిపూర్ణుడవ్వాలి. యేసయ్య కూడా ఈ యవనస్తుడితో చెప్పిన మాట అదే. నువ్వు భక్తి చేస్తున్నావు కొడుక, కాదన్ను. దేవుని కొరకు ఆజ్ఞలను పాటిస్తున్నావు, కాదనను. కానీ అత్యున్నత స్థాయి శిఖరానికి రా, పరిపూర్ణుడవో, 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 పరిపూర్ణుడవో. నువ్వు భక్తి ఆజ్ఞలు కైకొంటలేదనలేదు ఆ యవనస్తునితో. నువ్వు అక్కడ ఉండబోవద్దు, మధ్యస్థాయిలో పరిపూర్ణుడవు కమ్ము. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిపూర్ణుడవమని చెప్పి ప్రభు చెప్పాడు. పరిపూర్ణుడవటం అంటే అర్థం ఏంటంటే, పరిపూర్ణత అనే మాట కిందకి చెప్పాను, లోపము లేని స్థితి అనండి. పరిపూర్ణుడు అంటే అర్థం ఏంటంటే కొరత లేని, కొరత లేని, లోపము లేని స్థితి. ఈ స్థాయికి విశ్వాసి రావాలి. కనీసం మూడింటిలో మూడింటిలో నువ్వు పరిపూర్ణుడు కావాలి.